T H ninety four news కి స్వాగతం. అన్ని రంగాలలో అభివృద్ధి చేయడం జరుగుతుందని తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి స్పష్టం చేశారు. బుధవారం వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణ కాంగ్రెస్ పార్టీ సమావేశాన్ని అధ్యక్షులు హబీబ్ లాలా ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి హాజరయ్యారు. ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యంగా పార్టీకి కృషి చేసిన అసలైన కాంగ్రెస్ నాయకులకు సముచిత స్థానం కల్పించడం జరుగుతుందని తెలిపారు. మెంబర్షిప్ ఫోటో ఐడెంటిటీ కార్డు కూడా ఇవ్వడం జరుగుతుందన్నారు. తాండూరు దశ దిశని మారుస్తామని పేర్కొన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో అందరూ కలిసికట్టుగా సమన్వయంతో గెలిపే ధ్యేయంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా కొనియాడారు. ఈ కార్యక్రమానికి Tandur market committee chairman Balareddy, Congress నాయకులు సర్దార్ ఖాన్, అలీం, బసవరాజ్, రఫూఫ్, అమీర్ అబ్దుల్లా, లింగదల్లి రవికుమార్, మాజీ కౌన్సిలర్ నీరజ, బొట్టు నరసింహులు, వడ్డే శ్రీనివాస్, మాజీ కౌన్సిలర్లు ప్రభాకర్ గౌడ్, రజాక్, రవి, వెంకన్న గౌడ్, సమద్, జలాల్, కయ్యూం, ఓవైసీ, ముస్తాక్, సయ్యద్ కాజీ, ఫయాజ్ ఇనాయత్, జిలానీ, ఫరీద్, మాధవి, గౌస్ లాలా, ముజీబ్ లాలా, నీ నీరటి రామలింగం, పటేల్ కిష్టప్ప, అఖిల్ బాబా, సిద్దిక్ తదితర నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇస్తాను. ఆ రోజు చెప్పినాం, ఖచ్చితంగా బ్రిడ్జ్ చేపిస్తాం, మనం మాట చెప్పాం, పని చేపిస్తామని చెప్పినాం. ఖచ్చితంగా పని చేపించే బాధ్యత నేను చేపిస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మళ్ళీ ఇవన్నీ కూడా ఈ రోజు మీ సమస్యలన్నింటినీ కూడా మీరు చెప్పడం సంతోషం అనిపించింది. ఇదంతా కూడా ఒక కుటుంబం లాంటిది, దీంట్లో ఎక్కడా కూడా తారతమ్యాలు లేవు. ఖచ్చితంగా మనస్ఫూర్తిగా మనదందరూ కూడా ధ్యేయం. ఈరోజు మనం ఈరోజు నేను కబ్రస్థాన్కు పది లక్షల రూపాయలు ఇచ్చినా, నేను ఇంకో దానికి ఈరోజు పది లక్షల రూపాయలు ఇచ్చినా, మన తాండూరులో రేపు జరగబోయే మున్సిపల్ ఎలక్షన్లో మన వాళ్ళు గెలవాలనే ఉద్దేశంతోనే, మనము మున్సిపల్ కైవసం చేసుకోవాలనే ఉద్దేశంతోనే, మనం ఏ పని చేసినా మన కాంగ్రెస్ పార్టీ స్ట్రాంగ్ ఉండాలా. మన కౌన్సిలర్ ఒక కుటుంబంలో సమస్యలు ఏ విధంగా ఉంటాయో అవన్నీ ఒక కుటుంబంలో, ఎందుకంటే ఇదే మాట్లాడుతుంటే ఒకడు తప్పు చేస్తుంటాడు, ఒకడు ఒప్పు చేస్తుంటాడు, అవన్నీ కూడా సమస్యలు అంటే ఈరోజు చాలా సంతోషం అనిపిస్తూ ఉన్నది. తాండూరు పరిస్థితి ఎట్లా ఉందంటే ఉప్పర్ సేర్వాన్ అందరు పరిచయం అన్నట్లు ఎక్కడ చూసినా ఏ దాంట్లో ఎలివేట్ అది పరిచయం ఉన్నది. గత పాలకులు ఏం చేసిండ్రో, గత పాలకులు ఏం మీరు ఎట్లా పనిచేసిండ్రో నాకు తెలియదు, కానీ పరిస్థితి బాగాలేదు. మీరు చూసిర్రు అసెంబ్లీలో, మొన్న జరిగిన అసెంబ్లీ కానీ గత జరిగిన అసెంబ్లీ కానీ ఒక నియోజకవర్గం ఇష్యూ అన్నిసార్లు ఎవరు కూడా ప్రస్తావించరు. ఏదైనా అవకాశం దొరికితే స్టేట్ లెవెల్ మాట్లాడతాం, కానీ ఎన్నిసార్లు మాట్లాడినా ఇంకా సమస్యలు ఇంకా తగ్గుతూనే లేవు, ఇంకా మిగిలిపోతూ ఉన్నాయి.
నాకు తక్కువ టైంలో మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించారు. ముప్పై ముప్పై ఐదు రోజులలో నన్ను ఎమ్మెల్యే ఏ విధంగా అయితే గెలిపించిండ్రో ఆ గెలిపించినందుకే తప్పకుండా నన్ను నమ్మి గెలిపించినందుకు, నన్ను నమ్మినటువంటి దానికి నేను నియోజకవర్గానికి తప్పకుండా తాండూరు నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో ముందు వరుసలో తీసుకుపోవాలనే ఉద్దేశంతోనే ఈ రోజు అన్ని నిత్యం ప్రతిరోజు కూడా ప్రతి గంట కూడా ఈరోజు తాండూరుని ఏ విధంగా డెవలప్ చేయాలా. కొంతమంది ఒక ఆఫీసర్ దగ్గర ఉంటుంటా ఒక రివ్యూ మీటింగ్ నడుస్తున్నది. ఈ రోజు మూడు గంటల నుంచి కూర్చుంటే ఏడు గంటల వరకు రివ్యూలు అయినాయి. అప్పుడు కొన్ని ఫోన్లు వచ్చి ఉంటాయి. ఆ ఫోన్ నేను మాట్లాడలేని పరిస్థితి ఉంటుంది, మాట్లాడలేదు ఎవరు సీరియస్ ఇది ఉంటుంది, అర్జెంట్ ఉంటుంది మన కార్యకర్తకు. కనుక దాంట్లో ఏం చేయాలని కూడా అది కూడా ఒక దశ దశ రోజు మంచి మీటింగ్. మీకు ఏ విధంగా బాగుంటుందో, ఏ విధంగా అయితే పని చేసుకుందామో వన్ బై వన్ ఒక్కరి గురించి ప్రతి దాంట్లో మీరు మాట్లాడిన దానికి అన్నింటినీ కూడా నేను నిదానంగా సమాధానం చెప్తూ దయచేసి వినండి. ఈ రోజు మీకు గుర్తింపుకు రావాలన్నారు, ఖచ్చితంగా వాళ్ళ మీకు కంపల్సరీ గుర్తింపు కావాల్సిందే. దాంట్లో నేను ఏకీభవిస్తా. అది చూసుకొని నేను చెప్పిన ఆ రోజు కమిటీ వార్డు ఇందిరమ్మ కమిటీ వేసేటప్పుడు హబీబ్లాల్ కానీ, పోకల్ రవి గారు కానీ, నరసింహులు కానీ, ఎలా బాలరెడ్డిని కానీ, ప్రభాకర్ని కానీ, పెద్దలు ఆ రోజు సర్దార్ ఖాన్ కానీ, వీళ్ళందరినీ రావుపై కానీ అందరినీ కలిసి ఒక కమిటీ వేయడం జరిగింది. అమీర్ అమీర్ ఖాన్ ఆమీర్ అబ్దుల్ కానీ పెట్టి ఇందిరమ్మ కమిటీ లేదని చెప్పినాం. మనకు పనిచేసిన వాళ్ళు ఆ రోజు ఎవరైతే జెండా మోసిరో వాళ్ళని ఇందిరమ్మ కమిటీలు వేయమని చెప్పినాం. ఆ కమిటీలను తీసుకోండి అని చెప్పినాం. ఆ కమిటీలని సెలక్షన్ వాళ్ళ ద్వారా చేసుకోవడం జరిగింది. ఆ సెలక్షన్ చేసుకున్న తర్వాతనే ఈ రోజు పదిహేను ఒక పదిహేను రోజుల కింద ఒక మీటింగ్ కూడా ఈ రోజు ఇఫ్తార్ కొద్ది ముందు ఒక మీటింగ్ అయితే తాండూరు నియోజకవర్గంలోనే మన ఈయన ఎస్వీఆర్ ఫంక్షన్ హాల్ పెట్టడం జరిగింది. మీకు క్లుప్తంగా చెప్పడం జరిగింది. ఆ రోజు ఇల్లు ఇచ్చినా పింఛన్ ఇచ్చినా ఖచ్చితంగా ఇందిరమ్మ కమిటీ ద్వారానే ఇల్లు వస్తుంది. మీరు ఆ వార్డులో ఇందిరమ్మ కమిటీ సభ్యులు ప్యూరెస్ట్, ఎందుకంటే జెన్యూన్గా ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి, జెన్యూన్గా ఈ రోజు మన కార్యకర్తకు ఇల్లు రావాలా. ఎవరికైతే నిజమైనటువంటి అర్హుడు ఉన్నాడో అటు ఇటున్నా సరే కానీ నిజమైనటువంటి అర్హుడికి మనం ఇల్లు ఇస్తాం. మన కార్యకర్తలకు ఇల్లు ఇస్తే కొద్దిగా మళ్ళీ నీకు ఈ సంవత్సరం మళ్ళీ దానికి ఒక డిపిఆర్ తయారు చేపిస్తే మొన్న యాభై ఐదు కోట్ల రూపాయలు అయినాయి. ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్పినాం. అసెంబ్లీలో కూడా దీని గురించి ప్రస్తావించడం జరిగింది. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారు నేను అసెంబ్లీలో మాట్లాడినప్పుడే పిలిచి చెప్పిండు, ఇవన్నీ కూడా నేను ఎస్టిమేషన్ చెప్పి ఖచ్చితంగా నీళ్లు కాకినా నీళ్లు తాండూరుకి రాపదమని చెప్పిండు. ఎంబడే మనకందరూ కూడా, ఎందుకంటే మిషన్ భగీరథ నీళ్ళు చూస్తున్నాం, చాలా మంది ఇప్పుడే చెప్తున్నారు చాలా నల్లలే ఇల్లు ఉన్నాయంటున్నారు. ఆ ఇండ్ల కోసం నల్లలేని కూడా ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకుల కెపాసిటీ లేదు. దానికి అమృత్ టూ ద్వారా దాదాపు ఇప్పటికే ఇరవై ఏడు కోట్ల నుంచి కొత్త ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకులు ఇప్పుడు తక్కువ ఉన్నాయి. ఇప్పుడు తాండూరు నియోజక తాండూరు టౌన్ సరిపోయేటంత నీళ్లు వస్తలేవు, నీళ్లు లేవు, ట్యాంకులు స్టోరేజ్ కెపాసిటీ కూడా లేదు. మళ్ళీ ఇప్పుడు ఏడెనిమిది ట్యాంకులు కొత్తగా ఇప్పటికీ నిన్న మొన్న రెండు ట్యాంకులు బొగ్గు కూడా వేసి వర్క్ నడుస్తూ ఉన్నది. ఇంకొక ఐదారు ట్యాంకులు దాదాపు ఇరవై ఏడు కోట్లతోని ఫౌండేషన్స్ కూడా వేసుకోవడం జరిగింది. ఆ ట్యాంకులు అయితే ప్రతి ఒక్కరికి తాండూరు పట్టణంలో నీళ్లు తాగడానికి అందరూ కూడా ఇబ్బంది లేకుండా ఆ వాటర్ తాగే ఫెసిలిటీ ఉంటుంది. వాటర్ వాటర్ స్టోరేజ్ చేసుకునేటటువంటిది అమృత్ టూ ద్వారా ఇరవై ఎనిమిది కోట్లతో ట్యాంకులు కట్టుకుంటున్నాం. యాభై ఐదు కోట్లతో పైప్ లైన్, కొత్త మోటార్ కొత్త మోటార్లు, వాటర్ ఫిల్టర్ బెడ్ కూడా కొత్తది న్యూ టెక్నాలజీ ద్వారా వేసుకొని తాండూరుకు ఒక మంచి నీళ్లు ఆ త్వరలోనే దాదాపు అంటే త్వరలోనే తొందరనే టెండర్లు పిలిపించే ప్రక్రియ కూడా స్టార్ట్ చేస్తా ఉన్నాం. అదొక మంచి పరిణామము. అది ఒక తాండూరు రూపురేఖలు మార్చేది. దాంతో పాటు చూసినాం, ఉదయం అమీర్ అబ్దుల్లా కూడా మాట్లాడిండు. వాళ్ళందరూ కూడా వచ్చిన అభిప్రాయాలు కూడా ఇంతకుముందు వారం రోజులు నాలుగు రోజుల ముందే తాండూరు హైదరాబాద్లో ఒక మీటింగ్ కూడా మున్సిపల్ కమిషనర్తోని, ఆర్ఎన్బి అధికారులతోని, ఆర్ఎన్బి అధికారులు ఓల్డ్ తాండూరులో మొత్తం ఉన్నటువంటి పదమూడవ వార్డు నుంచి దాదాపు పదిహేడు పద్దెనిమిది ఇరవై వార్డుల వరకు కూడా ఆ ఏరియాలో మొత్తం ఎస్టిమేషన్ చేయించుకొని రమ్మని చెప్పినాం. ఈ రోజు రివ్యూలో కూడా చెప్పడం జరిగింది. అవన్నింటినీ కూడా నాలుగైదు కోట్లు అవుతా ఉన్నాయి. అన్నింటినీ కూడా చేసి పాత ఎప్పుడు చేసినప్పుడు రాళ్ళు పెట్టిర్రు, ఆ మోరీలు చిన్న చిన్న ఉన్నాయి, తంతె పోతా ఉన్నాయి. దాన్ని అంతా కూడా మళ్ళీ రెనోవేషన్ చేయాలి కాదు, పర్మనెంట్గా దాన్ని తీసేసి చేయాలని చెప్పారు. ఎంత ఖర్చు అయినా సరే అవన్నింటినీ కూడా చేయించే బాధ్యత నాదొక ఎమ్మెల్యేగా నేను తీసుకుంటాను. మీకు అందరికీ డ్రైనేజ్ వ్యవస్థ చేపిస్తాను. ఈరోజు చూస్తూ ఉన్నారు, గొల్లచెర్ల పోయినసారి చెప్పారు లీడర్లు, ఏ అయిపోయింది అన్నారు, శిలాఫలకాలు పెట్టిర్రు, కానీ ఎక్కడ కూడా ఊసుకేసిన ప్లాట్ఫామ్లో లేదు. నేను వచ్చిన తర్వాత మళ్ళీ శాంక్షన్ చేపించడం జరిగింది, టెండర్లు పెట్టడం జరిగింది. ఈరోజు గొల్లచెర్ల డ్రైన్ దాదాపు ఐదు కోట్లతో వర్క్ నడుస్తూ ఉన్నది. రేపు పోయి మీరు అందరూ కూడా చూడండి. ఈరోజు మురికి నీళ్లు తాండూరులో ఉన్నటువంటి నీళ్ళన్నింటి కూడా బయటికి పోయే పనులు గొల్లచెర్లలో ప్రారంభమైనాయి. అదే కాదు, ఈరోజు చిలకవాగు ఉన్నది. ఒక చిన్న వర్షం పడితే తాండూరు అంతా కూడా తడిసి మొబ్బెడైతూ ఉన్నది. గతంలో చెప్పారు, శిలాఫలకాలు వేసారు నాయకులు, పెద్ద పెద్ద ఎన్నెన్నో శిలాఫలకాలు వేసారు, కానీ దాన్ని ప్రారంభించినటువంటి పాపాన పోలే, డబ్బులు శాంక్షన్ చేయించినటువంటి పాపాన పోలే. కానీ ఒక పదివేలు ఖర్చు పెట్టి శిలాఫలకం మాత్రం మేము తెస్తున్నామని చెప్పి శిలాఫలకాలు వేసారు, కానీ పనిచేసిన పాపాన పోలేదు. నేను శిలాఫలకాలు ఎక్కడ కూడా వేయలే. కాకపోతే ఈరోజు వర్క్ శాంక్షన్ చేయించినాం, టెండర్లు పెట్టినాం, ఈ రోజు వర్క్ నడుస్తూ ఉన్నది. చిలకవాగు వర్క్ ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది. దాదాపు యాభై కోట్ల రూపాయలు అవుతా ఉన్నాయి. మొత్తం కంప్లీట్ చేయించే బాధ్యత చిలకవాగుని. ఎందుకంటే చిన్న వర్షం పడితే మునిగిపోతుంది, మనం చూస్తూ ఉన్నాం. అలాంటి ఇబ్బంది లేకుండా, ఎందుకంటే దాదాపు ఇంకొక రెండు సంవత్సరాలు అయితే మన తాండూరుకు డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతా ఉన్నాయి. మున్సిపల్ ప్రారంభం చేసుకొని డెబ్బై ఐదు సంవత్సరాలు వస్తూ ఉన్నాయి. అయినా ఇంకా సమస్యలు అన్నీ ఆ విధంగా ఉన్నాయంటే కొద్దిగా ఇబ్బందికరం అవుతా ఉన్నది. ఈ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చే లోపల తాండూరుని ఖచ్చితంగా డ్రైనేజ్ వ్యవస్థ కానివ్వండి, రోడ్ల వ్యవస్థ కానివ్వండి, తాగునీటి వ్యవస్థ కానివ్వండి, అన్నింటినీ మంచిగా చేయించే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకుంటా. నేను ఖచ్చితంగా చేస్తాను చేస్తాను కానీ ఇప్పటికే వర్క్ స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా కూడా ఎందుకంటే ఒకటే రోజులో కావు, ఎంత ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా కానీ గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో ఇప్పటికే కొన్ని వర్క్లు స్టార్ట్ అయిపోయినాయి. మిగతాయి కూడా One by one one by one మనకు తప్పకుండా అయిపోతాయి. దయచేసి మీకు ఇప్పటి నుంచి ఏ చిన్న పని అవసరం ఉన్నా కానీ టౌన్ ప్రెసిడెంట్కి చెప్పడం జరిగింది, సిఐకి కూడా చెప్పడం జరిగింది, ఆదేశాలు ఇవ్వడం జరిగింది, మున్సిపల్ కమిషనర్ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. టౌన్ వాళ్ళకు ఉండేది మున్సిపల్ కమిషనర్తో పనులు ఉంటాయి, టౌన్ వాళ్ళకు ఉండేది పోలీస్ స్టేషన్ల కమిషనర్ ఎస్ఐకి ఉంటుంది, సిఐతో ఉంటుంది. మీరు వెళ్ళండి, ఫోన్ చేయండి. టైంకు ప్రతి ప్రతిసారి నేనే మీ ఫోన్ రిసీవ్ చేసుకోవాలా, మీకు సమాధానం చెప్పుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. టౌన్ అధ్యక్షుని ఎందుకంటే మనం పని చేసుకోవడానికి పెట్టినాం. టౌన్ అధ్యక్షుడికి ఫోన్ చేయండి, పని చేయించుకోండి. తప్పకుండా టౌన్ అధ్యక్షుడికి ఆ అధికారి పని చేయకపోతే నాతో హబీబ్లాలా మాట్లాడతాడు, నేను హబీబ్లాలకు చెప్తా, ఖచ్చితంగా చేయమని చెప్తా. దాంట్లో ఎక్కడ మాత్రం ఏ తారతమ్యం ఉండదు. ప్రతి దానికి మీరు చేసినప్పుడు నేను లేపాలా, నేను చెప్పాలంటే కొంత ఇబ్బందికరంగా అవుతుంది. నేను ఎక్కడ, ఎందుకంటే మనకు తాండూరు నియోజకవర్గ అభివృద్ధి కావాలా, అభివృద్ధి చేయాలంటే ఏదో మనం ఇక్కడ కూర్చుంటే కుదరదు. నేను వచ్చి పోలీస్ స్టేషన్కి మీ ఎంబడి వస్తే అభివృద్ధి జరగదు. అభివృద్ధి చేసుకోవడానికి మీ ఎంబడి పోలీస్ స్టేషన్ రావడానికి టౌన్ అధ్యక్షుడు ఉంటాడు. టౌన్ అధ్యక్షుడికి ఏ పనున్నా మన మీకు మీ వార్డులలో ఏ పని మీకు వాళ్ళ పని మీ వార్డులో వార్డు వార్డులో పని ఏదన్నా పని అవసరం.